హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగర్ ఛానల్ నుంచి JAFFAA.
OG Ojas గంభీర మన డిప్యూటీ సీఎం PSPK PawanKalyan గారు నటించిన చిత్రం. హరిహర వీరమల్లు తర్వాత వచ్చిన చిత్రం. హరిహర వీరమల్లు అనుకున్నంత అంచనాలను అందుకోలేకపోయినా ఆ తర్వాత వచ్చిన OG STORY లేదు, ఏం లేకపోయినా కూడా ఈ సినిమా ఎందుకు ఇంత బ్లాక్ బస్టర్ అయింది, థియేటర్స్లో కానీ OTT రన్లో కానీ బ్లాక్ బస్టర్గా ఎందుకు నిలిచింది మాట్లాడుకుందాం. దానికి ముందు మీరు ఒక చిన్న పని చేయండి.
హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగర్ ఛానల్ నుంచి JAFFAA. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
OG movie announcement అప్పుడే దానికి హైప్ వచ్చేసింది. ఎందుకంటే డైరెక్టర్ సుజీత్ అని తెలవడం, అతను ఎట్లాగో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని అందరికీ తెలుసు. ఫ్యాన్స్ ఒక ఫ్యానే ఒక హీరోని తనకు కావాల్సిన రూపంలో మలుచుకుంటే ఎలా మలుచుకుంటాడో అనే ఊహాగానాలు ఆడియన్స్లో వెళ్ళిపోయాయి. అందువల్ల అనౌన్స్మెంట్ అప్పుడే OGకి హైప్ వచ్చేసింది. మూవీ థియేటర్లో రిలీజ్ అయినప్పుడు దానికి వచ్చిన ఒకటే ఒక రిమార్క్, స్టోరీ లేదు. ఎందుకంటే సినిమా మొత్తంలో అదే గ్యాంగ్స్టర్, పాత మూవీస్ లాగే గ్యాంగ్స్టర్ ఉంటాడు, ఒక ఏరియాని కవర్ చేస్తుంటాడు. అతను కొన్ని కారణాల వల్ల దానికి దూరమై దూరంగా బతుకుతూ ఉంటాడు. అదే స్టోరీ, అదే థీమ్ని తీసుకుని తీశారని ఒక పెద్ద బ్లాక్ ఫ్లాష్ అనేది వచ్చింది. అయినా కూడా మూవీ థియేటర్ల రన్లో కానీ OTTలో కానీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీనికి ఒకే ఒక కారణం, డైరెక్టర్ గారు అనుకున్న థీమ్ని 20s కాకుండా 90s and 80s లాస్ట్లో ఉన్న థీమ్ని తీసుకున్నారు. అప్పుడున్న boot cut pants and katana main. అప్పట్లో ఒక మార్షల్ ఆర్ట్కి ఒక చర్చ జరిగేది. చైనా నుంచి వచ్చిన నూన్చాకు, జపాన్ నుంచి వచ్చిన కటానా, దాని తయారీ విధానం మొత్తం చాలా వరకు చర్చ జరిగేది. ఇప్పుడున్న సగం మందిలో 90s కానీ 80s last generation కానీ సెటిల్డ్ పీపుల్ అయి ఉంటారు. అందుకని థియేటర్లో టికెట్ల రేట్లు పెంచినా కూడా జనాలు ఎగబడి ఆ రోజుల కాలాన్ని తలుచుకున్నారు మూవీ చూసి. ప్లస్ మార్షల్ ఆర్ట్ని ఒక స్వర్ణయుగం అది. మార్షల్ ఆర్ట్ అప్పుడప్పుడే జపాన్ నుంచి, చైనా నుంచి ఇండియాకి ఇంపోర్ట్ అవుతున్నది. అప్పుడు టెక్నాలజీ లేని కాలం. పేపర్లలో కానీ సీడీలలో కానీ Hollywood movies and Chinese movies చూసి ఇన్స్పైర్ అవుతున్నాయి కాలం అది యూత్. దాన్ని డైరెక్టర్ సుజిత్ గారు ఎటువంటి లోపం లేకుండా ఆ కాస్ట్యూమ్ కానీ, ఆ డిజైన్ కానీ, ఆ ప్యాంట్ నుంచి షర్టు మొత్తం అదే విధంగా రూపొందించి పవన్ కళ్యాణ్ గారిని ఆ 80s last generation and 90s generation కళ్ళ ముందు నిలబెట్టంగానే వాళ్ళకి వాళ్ళ కాలం కానొచ్చింది. దానివల్ల ప్రేక్షకులు ఎగబడి ఈ చిత్రాన్ని చూశారు. ఇప్పుడు OTTలో కూడా అలాగే చూస్తున్నారు. మెయిన్ పవన్ కళ్యాణ్ గారు కనబడ్డ ప్రతి సీను ఒక ఎలివేషనే. ఆ ఎలివేషన్ల ముందు స్టోరీ అనేది చాలా చిన్న పాయింట్గా కనబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు కనబడ్డ ప్రతి సీన్ కూడా ఎలివేషన్ లాగే తీర్చిదిద్దారు డైరెక్టర్ సుజిత్ గారు. ఆయన అనుకున్న చిత్రం ఏ విధంగా ఆయన మస్తిష్కంలో మెదిలిందో అది తెర మీద చూపిస్తే ఇంత ఘన విజయంగా నిలబడింది OG movie. ఇప్పుడు OTTలో కూడా అంతే ఘన విజయంగా రన్ అవుతుంది OG movie. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్‌స్క్రైబ్ చేయండి.